వమన్ యురిద్ సవాబద్ దున్యా నుఅతిహి మిన్హా వమన్ యురిద్ సవాబల్ ఆఖిరతి నుఅతిహి మిన్హా వసనజజి షాకిరీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ విధంగా తెలియచేస్తున్నారు, ఎవరైతే ప్రపంచాన్ని కోరుకుంటున్నారో వారికి కొంత ప్రపంచంలో నుంచి ఇస్తాము, మరెవరైతే పరలోకాన్ని కోరుకుంటున్నారో వారికి పరలోకం నుంచి ప్రసాదిస్తాము, మరి వారికి మా దగ్గర ఉత్తమమైనటువంటి ప్రతిఫలం కూడా ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అయితే ఒక ముస్లింగా మనం పరలోకాన్ని కోరుకుంటున్నాము. ప్రవక్త, ప్రవక్త గారి కుటుంబము, ప్రవక్త గారి బోధనలు వీటిని ఉపయోగించుకునే ముస్లింగా చక్కగా జీవితం గడుపుతూ ఉండాలి. అయితే ఈ మధ్యలో ఈ మధ్యలో మనకు తెలియకుండా ఇస్లాంకి సంబంధించిన విషయాలు మన సొంత ప్రయోజనాల కోసము, మన లాభం కోసం ఎప్పుడైతే వాడుకోవటం మొదలు పెడతామో మనకు హాని కలుగుతుంది, జనాలకు కూడా హాని కలుగుతుంది, అల్లాహ్ మందు ఘోరంగా పట్టుబడే స్థితి దీని వలన వస్తుంది అనేది గ్రహించాలి. అయితే కర్బలా మైదానము కర్బలా మైదానము ప్రపంచంలో ఉన్న ముస్లింలలో ఎంతో మంది దాని గురించి అభిమానంగా చూస్తారు. ఆ మాట రాగానే అసలు ఏదో అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఏంటిది కర్బలా మైదానము అంటే, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం తర్వాత యాభై సంవత్సరాల తర్వాత ఏదైతే కర్బలా అనే మైదానంలో ఒక సంఘటన జరిగిందో దానికి ప్రతీకగా ఆ పేరు గుర్తుపెట్టుకోవటం జరిగింది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పరిపూర్ణమైనటువంటి ఇస్లాం మనకు ఇచ్చారు. ప్రవక్త గారి సహాబాలు అది ఎలా జీవించాలో మనకు తెలియచేశారు. ఇంతవరకు మనం ఆచరించవలసింది, మనం పాటించవలసింది. అల్లాహ్ ముందు మనం ప్రవేశపెట్టబడతాము, ఆ రోజు మనం సమాధానం చెప్పుకోవాలి అన్న భయం ఉన్న ప్రతి వ్యక్తి కూడా అల్లాహ్ యొక్క విధేయత తప్పకుండా చూపిస్తూ ఉంటాడు. అతని నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్జు ఎక్కడా కూడా కొరత అనేది చూపించనే చూపించాడు. మరి ఎప్పుడైతే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తర్వాత ఖిలాఫత్ అనేది ఒక ముప్పై సంవత్సరాలు బాగానే నడిచింది. ఆ తర్వాత ఖిలాఫత్ ఎప్పుడైతే రాచరికం కిందకు వచ్చిందో, అలీ రజిల్లాహు తఆలా గారు నాలుగో ఖలీఫా, ఉత్తమమైనటువంటి ఖలీఫా. ఆయన తరువాత ఎప్పుడైతే ఖిలాఫత్ అనేది అమీర్ ముఆవియా రజిల్లాహు తఆలా గారి చేతిలోకి, మరియు ఇటుపక్క హసన్ రజిల్లాహు తఆలా గారి చేతిలోకి, రెండు ఇద్దరి చేతులకి ఒకటే ఖిలాఫత్ ఇటు అటు అన్న సమయంలో విభేదాలు, విరోధాలు రకరకాలుగా వస్తూ ఉన్నాయి. అల్హమ్దుల్లా హసన్ రజిల్లాహు తఆలా గారు ఒక ఆరు నెలలు గడిచాయో లేదో వెళ్ళి అమీర్ ముఆవియా గారి చేతిలో, మీరు నేను మీ చేతిలో ప్రమాణం చేస్తున్నాను, మీ ఖిలాఫత్ నేను అంగీకరిస్తున్నాను అని ఖిలాఫత్ అంగీకరిస్తారు. అంటే అప్పుడు రెండుగా చీలుతుందేమో అన్న భయాన్ని హసన్ రజిల్లాహు తఆలా గారు ఒకటి చేసేసారు.
ఆ తర్వాత ఎప్పుడైతే అమీర్ ముఆవియా రజియల్లాహు తఆలా గారు చనిపోయారో అప్పుడు ఆయన కుమారుడు యజీద్కి ఖిలాఫత్ అనేది ఇవ్వాలి అని ఆయన కోరుకున్నారు. మిగతా వాళ్ళు సహాబాలు, సహాబాల తర్వాతి వారు, అటు ఉన్నటువంటి జనాలు వాళ్ళు లేదు లేదు హుస్సేన్ రజిల్లాహు తఆలా గారికి ఇస్తే బాగుండనుకుంటూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే కనుక ఎవరికి ఇచ్చినా ఏంటి ఖిలాఫత్ అదొక పదవి, అంతకుమించి ఏమీ లేదు, దాని కారణంగా ఇస్లాం మారదు, మన పద్ధతులు ఏం మారవు అని భావనలో ఇంకొంతమంది సహాబాలు ఉన్నారు. హుస్సేన్ రజిల్లాహు తఆలా గారి దగ్గరికి మాకు యజీద్ అంటే ఇష్టం లేదు, మా ఖలీఫా ఉండటం మాకు ఇష్టం లేదు, కాబట్టి మీ దగ్గర మీరు మా దగ్గరకు వచ్చేసేయండి, మీ చేతులు మేము ఖిలాఫత్ బయతిస్తాము, మిమ్మల్ని మా ఖలీఫా చేసుకుంటాము, రాండి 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 అని ఎన్నో ఉత్తరాలు సంచులు సంచులు పంపించారు. ఎక్కడికి? హుస్సేన్ రజిల్లాహు తఆలా గారి దగ్గరికి. మరి పంపించిన వాళ్ళు ఎవరు? అందరూ కూడా కూఫా ప్రజలు. కూఫా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వచ్చేసేయండి మీకు ఖిలాఫత్ ఇస్తాము, వచ్చేసేయండి మీకు ఖిలాఫత్ ఇస్తాము నమ్మించారు. ఎన్నో ఉత్తరాల మీద ఉత్తరాలు పంపించుకుంటూ పోయారు. ఇక్కడ చూస్తే ఏమో యజీద్ చేతిలో ఖిలాఫత్ జరుగుతోంది, ఎంతో మంది యజీద్కి ఖిలాఫత్ ఇచ్చేశారు. ఇటు చూస్తే ఏమో హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు కూడా ఇద్దామన్న భావనతో ఉన్నారు. ఒక వ్యక్తి అమీర్ అయిపోయిన తర్వాత, ఖలీఫా అయిపోయిన తర్వాత అతనికి వ్యతిరేకంగా ఏమి మాట్లాడేది లేదు. అయితే హుస్సేన్ రజిల్లాహు తఆలా గారేంటి, ఇంకా నేను అమీర్ కింద ఖలీఫా కింద బయతు చేయలేదు, మక్కా వాళ్ళు కానీ మదీనా వాళ్ళు కానీ అందరూ వెళ్ళి బయత్ చేయలేదు కాబట్టి సంపూర్ణ ఖలీఫా అవ్వలేదు. కేవలం ఒక చోట ఉన్న జనాలు అంగీకరించారంతే, అందరూ అంగీకరించలేదు కాబట్టి సంపూర్ణ ఖలీఫా అవ్వలేదు అని హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు భావిస్తూ తన దగ్గరకు వచ్చినటువంటి వేల ఉత్తరాలు సంచులు జనాలందరికీ చూపించారు. అయితే ఖిలాఫత్ ఇది మొత్తం బాగానే ఉంది, అసలు మీరు వాళ్ళు నిజం చెబుతున్నారో లేదో తెలిసిన వాళ్ళను పంపించండి అని జనాలు కోరారు. హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు ఏం చేశారు? ముస్లిం బిన్ అఖీల్ బాబాయ్ కుమారుణ్ణి పంపించారు, వెళ్ళండి అక్కడ ఏం జరుగుతుందో చూసి రండి అని. ఆయన వెళ్ళినప్పుడు జనాలంతా కూడా ఆ రండి రండి మేము ఉన్నాము, మేము ఖిలాఫత్ ఇస్తామని అంతా నమ్మ నమ్మబలికారు. తీరా చూస్తే కొంత సమయం ఈయన ఉత్తరం పంపించారు, ఇక్కడ మొత్తం బాగానే ఉంది మీరు రావచ్చు అని. ఈయన ఉత్తరం పంపించారో లేదో ఈయన దగ్గరికి ఈయన గురించి తెలిసిన వెంటనే ఉబైదుల్లా బిన్ జియాద్ అనే ఒక గవర్నరు ఈయన్ని హతమార్చేశాడు. ఈయనతో పాటు వచ్చిన వాడిని కూడా హతమార్చేశాడు. ఇవన్నీ తెలియని ఉత్తరం వెళ్ళిపోయింది. హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు ఆయన కూడా ఆ విషయం తెలియదు కాబట్టి మొత్తం నా వైపే ఉన్నారులే అనుకొని వద్దాము వద్దాము అనుకుంటూ ఉన్నారు. అలా వచ్చే దారిలో మదీనాకు వచ్చిన తర్వాత అక్కడ కూడా పెద్ద పెద్ద సహాబాలు ఉన్నారు. వాళ్ళంతా నచ్చజెప్పారు, వద్దు హుసేన్ గారు వద్దు వద్దు ఇలా చేయకండి, కూఫా వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఎప్పుడూ కూడా మాట మీద నిలబడరు, కాబట్టి ఆ ప్రాంతం వైపుకు వెళ్ళకండి, మీరు ఇక్కడే ఉండండి, మీ మీకోసం మేము ఏదైనా చేస్తాము, ఆగండి ఆగండి అని అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజిల్లాహు తఆలా గారు, అబ్దుల్లా బిన్ జుబైర్ రజిల్లాహు తఆలా గారు, ఇలాంటి సహాబాలు, పెద్ద పెద్ద సహాబాలు ఆయన్ని ఆపడం కోసము అన్ని ప్రయత్నాలు చేశారు. ఏ ప్రయత్నం కూడా సఫలం అవ్వలేదు, అన్ని విఫలం అయిపోయాయి. హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు మదీనా నుంచి కూఫా వైపుకు వచ్చేశారు. ఈ ప్రస్తుతం ఈరాక్లో ఉన్నటువంటి కర్బలా అనే ప్రాంతం దగ్గరకు వచ్చిన తర్వాత అసలు సంగతి తెలుస్తుంది. వామ్మో, ఈ కూఫా వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, తీరా చూస్తే ముప్పై వేల మంది మేము మేముంటాం మేముంటామన్న వాళ్ళు కూడా ముప్పై మంది కంటే ఎక్కువ కనిపించటం లేదు. కాబట్టి వెనక్కి వెళ్దామని మధ్యలో జనాలు చెప్పిన తర్వాత కూడా ఆయన సిద్ధపడలేదు. ఈ మాట మాటలో కర్బలా అనే మైదానంకి ఎప్పుడైతే హుస్సేన్ రజిల్లాహు తఆలా గారు చేరుకున్నారో ఉబైదుల్లా బిన్ జియాద్ సైన్యంతో వచ్చేసి ఆయన్ని హతమార్చేశాడు. ఆయన్ని, ఆయన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని అందరినీ హతమార్చేశాడు. ఈ సంఘటన ఇస్లాం చరిత్రలో ఒక రక్తపాతం అని చెప్పుకోవాలి. ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ మరి ఎంతో మంది ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటారు, మాతం చేస్తూ ఉంటారు, బ్లేడ్లతో కోసుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే అభిమానం అన్న వంకతో ఇస్లాంకి సంబంధం లేని పనులన్నీ కూడా అక్కడే దూరు చేయటం జరిగింది. ఎలా జరిగింది? అభిమానంతో జరిగింది. ఎలా జరిగింది? ఒకప్పుడు జరిగిన మోసంతో జరిగింది. ఎలా జరిగింది? పెద్ద పెద్ద సహాబాల మాట వినకపోవటం కారణంగా జరిగింది. ఒకళ్ళ మషోరా తీసుకోకపోవటం కారణంగా, ఒకళ్ళ మాట వినటం వినకపోవటం కారణంగా, మోసం చేస్తారని తెలిసిన తర్వాత కూడా వాళ్ళ మాట నమ్మటం కారణంగా ఈ రక్తపాతం జరిగింది. దీన్ని గుర్తు చేసుకుంటూనే ఈరోజు కర్బలా అన్న పేరు మన దాకా ఉంది. అయితే దీని విలువ ఏంటి? దీని విలువ విలువ కేవలం ఒక చరిత్ర మాత్రమే. ఆ రక్తపాతం కారణంగా మన నమాజులు వదలలేము, మన ఉపవాసాలు, జకాతు, హజ్ ఏది వదిలినా కూడా అల్లాహ్ వద్ద ఘోరంగా పట్టుబడతాము. ఆ కర్బలా మైదానం కంటే ముందు కూడా ఇస్లాం ఉంది, తర్వాత కూడా అదే ఇస్లాము, ఏ మార్పు లేదు. కానీ అభిమానం కారణంగా నమాజులు వదిలేసిన పర్వాలేదు, ఆ కర్బలా కర్బలా అని ఎగిరితే చాలు అన్న భ్రమ మన సమాజంలో ఉంది. మనం అటువైపు వెళ్ళన వెళ్ళకూడదు, ఖురాన్ హదీసు వైపే ఉండాలి అనేది గుర్తు చేయటం జరిగింది.